అక్క, అమ్ము కోసం నేను ఇండ్లు వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మేము తిరిగి వచ్చే వరకు ఈ ఇంటిని జాగ్రత్తగా చూసుకో అక్క అని ఆరు ఫోటోకి చెప్తూ బాగి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి నిద్రపోతున్న చెంబ దగ్గరికి వెళ్ళి, చెంబా చెంబా ఇలా రా, నీకొకటి చూపించాలి అని చెప్తూ ఉంటే, అబ్బా ఏంటి మనోహరి అని చెంబ అంటుంది. రా రా అంటూ చెంబాని లాక్కు వచ్చి, అదిగో ఆ బిడ్డ లోపలికి, నేను బయటికని చెప్పావు కదా, బాగి బిడ్డను తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది, చూడు చెంబా చూడు అని మనోహరి చాలా సంతోషంగా చూపిస్తూ ఉంటుంది. బాగి అలా గుమ్మం దాటి బయటికి వెళ్ళిపోవటంతో రారా అంటూ మళ్ళీ కిటికీ దగ్గరికి వెళ్ళి బాగి గేటు దాటే వరకు కూడా మనోహరి చూస్తూనే ఉంటుంది. బాగి ఏమో మాటి మాటికి వెనక్కి తిరిగి ఇంటిని చూసుకుంటూ గడిచిన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ ఇక గేటును ఓపెన్ చేసుకుని పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. మనోహరి గెంతులు వేస్తూ ఉంటుంది. ఎస్ చెంబా, నేను విన్ అయిపోయాను, I'm the winner, I'm the winner. అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఇక ఈ ఇండ్లు నాది, అమరేంద్ర నావాడే, నేను సొంతం చేసుకున్నట్లే అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటే, అవును మనోహరి, ఈ ఇండ్లు, పిల్లలు, అమరేంద్ర అందరూ నీ వాళ్ళే, నీకే సొంతం అని చెంబ అంటుంది. చీచి, వాళ్ళు నా పిల్లలేంటి, వాళ్ళు నా బానిసలు. ఈ ఇండ్లు రేపటి నుంచి నాకు స్వర్గం, ఆ పిల్లలకి నరకం అని మనోహరి చెప్తుంది. నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నా కలల్ని సాకారం చేసుకున్నాను. Finally I'm the winner, I'm the winner అని మనోహరి గెంతులు వేస్తూ ఉంటుంది. అలా అర్ధరాత్రి బాగి రోడ్లో ఒంటరిగా నడుచుకుంటూ ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. తెల్లవారిన తర్వాత అమర్ నిద్రలేచి పక్కన బాగీని చూస్తాడు. ఇక బాగీ లేకపోవటంతో, అదేంటి బాగీ అప్పుడే నిద్ర లేచేసిందా, ఫోన్ కూడా ఇక్కడే ఉంది, పక్కన ఉయ్యాల్లో పాప కూడా లేదు, ఇద్దరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళారా ఏంటి అని అమర్ అనుకుంటూ ఉంటాడు. బాగీ బాగీ అని వాష్రూమ్ దగ్గరికి వచ్చి పిలుస్తూ ఉంటాడు. అరే వాష్రూమ్లో కూడా లేదే, ఖచ్చితంగా పిల్లల దగ్గరికే వెళ్ళి ఉంటుంది అని అనుకుంటూ పిల్లల గదికి వస్తాడు. అప్పుడే అమ్ముకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూసి గుడ్ మార్నింగ్ డాడ్ అని చెప్పటంతో, ఇప్పుడు ఎలా ఉంది, పెయిన్ తగ్గిందా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇప్పుడు బెటర్ డాడీ, బాగానే ఉందని అమ్ము చెప్తుంది. సరే ఈరోజు నువ్వు స్కూల్కి వెళ్ళనవసరం లేదు అని అమర్ చెప్తే, డాడ్ మేం కూడా వెళ్ళమని ముగ్గురు పిల్లలు చెప్తారు. అమ్ముకి బాగోలేదు కాబట్టి వద్దని చెప్తున్నాను, మీరెందుకు వెళ్ళరు, వెళ్ళి తీరాల్సిందే అని అమర్ చెప్తాడు. అలాగే డాడ్ అని ముగ్గురు పిల్లలు చెప్తారు. మిస్సమ్మ ఏమైనా మీ గదికి వచ్చిందా అని అమర్ అడగటంతో, నైటు మేము నిద్రపోయే ముందు వచ్చింది డాడ్, ఉదయం అయితే మాకు తెలీదు, చూడలేదని అమ్ము చెప్తుంది. ఏం డాడ్ అలా అడుగుతున్నారని పిల్లలు అడగటంతో, ఏం లేదు ఊరికే అడిగాను అంతే, మీరు రెడీ అవ్వండి అని అమర్ వెళ్తాడు. నిద్ర లేచిన మనోహరి మళ్ళీ గెంతులు వేస్తూ ఉంటుంది. ఎస్ ఎస్ ఎస్, అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అమర్ నువ్వు కాసేపట్లో కిందికి వస్తావు, నన్ను పిలుస్తావు, ఇక నువ్వు నా సొంతం అమర్, అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కదా, ఎస్ I'm the winner అని మళ్ళీ అనుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే అమర్ కిచెన్లోకి వెళ్ళి యాదమ్మ వంట చేసుకుంటూ ఉంటే బాగి కిచెన్లో కూడా లేదేంటి, హాల్లో కూడా లేదేంటి, లాన్లో ఉందేమో చూద్దామని లాన్లో మొత్తం వెతుకుతూ ఉంటాడు.
అప్పుడే రాథోడ్ అక్కడికి వచ్చి ఏంటి సార్ వెతుకుతున్నాడని అడుగుతూ ఉంటే బాగి ఇంట్లోనూ లేదు లాన్లోనూ లేదు, ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావటం లేదని అమర్ అంటే గుడికి వెళ్ళిందేమో సార్ అని రాథోడ్ అంటాడు. నిన్ననే కదా వెళ్ళింది, మళ్ళీ ఇంతలోనే ఎందుకు వెళ్తుందని అమర్ అంటే యాదమ్మని మనోహరి గారిని అడిగితే తెలిసిపోతుంది కదా అని రాథోడ్ అంటాడు. అమర్ లోపలికి వచ్చి యాదమ్మ యాదమ్మ అని కేకలు పెట్టడంతో సార్ అంటూ చెంబ అక్కడికి వస్తుంది. మనోహరి డోర్ని కొంచెం ఓపెన్ చేసి తొంగి చూస్తూ చాలా సంతోషంగా వింటూ ఉంటుంది. బాగి ఎక్కడా అని అమర్ అడగటంతో ఏమో సార్ నాకు తెలియదని చెంబా చెప్తుంది. నువ్వు మేడం గారికి కేర్ టేకర్గానే కదా వచ్చావు, ఏం మాట్లాడుతున్నావు, సమాధానం చెప్పవేంటని రాథోడ్ అరుస్తూ ఉంటాడు. సార్ నేను ఉదయం నాలుగు గంటలకే లేచాను సార్, అప్పటి నుంచి మేడం గారు కిందికి రానేలేదు. నేను పాప కోసం పాలు కూడా రెడీ చేసి ఉంచాను సార్, మేడం గారు రాగానే ఇవ్వటం కోసం. నేనైతే మేడం గారిని చూడలేదు, కిందికైతే రాలేదు అని చెంబా చెప్తుంది. ఏమైంది సార్ మేడం గారు పైన లేరా అని చెంబ అంటే పైనుంటే సార్ నిన్ను ఇలా ఎందుకు అడుగుతాడు అని రాథోడ్ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అమర్ మనోహరి మనోహరి అని కేకలు పెడుతూ ఉండటంతో అమ్మయ్య ఫైనలీ అమరేంద్ర నన్ను పిలిచాడు, ఈ పిలుపు నాకు ఎంత హాయినిస్తుందో, ఇంకా పిలువు అమర్ ఇంకా పిలువు అని రాకుండా గదిలోనే సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు అమర్ ఇంకా పెద్ద గొంతుతో మనోహరి మనోహరి అని కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటాడు. అబ్బా ఇంకా ఎంత తీయగా ఉందో నీ నోటితో నుండి నా పేరు వింటూ ఉంటే, ఈ రోజు నుంచి నా పేరే నీ నోట్లో వినిపిస్తూ ఉంటుంది అమర్, ఇంకా పిలు ఇంకా పిలు అని మనోహరి అనుకుంటూ ఉంటే అప్పుడే డోర్ కొడుతూ ఉంటారు. అబ్బా అమర్ నా కోసం డోర్ కొడుతున్నావా, నువ్వు అలా డోర్ కొడుతూ ఉంటే నా గుండె చప్పుడు వింటున్నట్లు ఉంది అమర్, నా పేరు పెట్టి పిలుస్తున్నట్లుగానే ఉంది అని మనోహరి చాలా సంతోషంగా డోర్ ఓపెన్ చేస్తే అక్కడ రాథోడు ఉంటాడు. అమర్ వచ్చి తలుపు తడుతున్నాడు అనుకుంటే వీడొచ్చాడా అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి మేడం నిద్రపోతున్నారా, సార్ పిలుస్తున్నారు కదా అని రాథోడ్ చెప్పడంతో ఆ ఏంటి అమర్ అంటూ మనోహరి ఏమీ తెలియనట్లు వచ్చి అడుగుతూ ఉంటుంది. బాగి ఎక్కడా చూసావా అని అమర్ అంటాడు. ఏ ఇంట్లో లేదా అని మనోహరి అంటే ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదని అమర్ చెప్తాడు. గుడికి వెళ్ళిందేమోనని మనోహరి అంటుంది. లేదు ఉదయం ఫోర్ ఓ క్లాక్ నుండి యాదమ్మ మెలకువగానే ఉందంట, బాగి కిందికైతే రాలేదు అని అమర్ చెప్పటంతో అయితే ఫోన్ చేయి అమర్ కనుక్కో ఒకసారని మనోహరి చెప్తుంది. ఫోన్ కూడా ఇంట్లోనే ఉండిపోయింది మనోహరి. బాగి పాప ఇద్దరూ కనిపించట్లేదు, మొత్తం వెతికానని అమర్ అంటే నైటు మీ ఇద్దరికి ఏమైనా గొడవైందా అమర్, అందుకే బాగి పాపను తీసుకుని ఎటైనా వెళ్ళిపోయిందా అని మనోహరి అంటే ఏం మాట్లాడుతున్నారు మేడం, ఏం మాట్లాడుతున్నారు మీరు అని రాథోడ్ అరుస్తూ ఉంటాడు. నా మీద అరుస్తున్నావు ఏంటి రాథోడ్, కనిపించట్లేదంటే వీళ్ళిద్దరూ గొడవ పడ్డారేమో అందుకే వెళ్ళిపోయిందేమోనని అలా అడిగాను అంతేనని మనోహరి చెప్తుంది. సార్ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేద్దామని రాథోడ్ చెప్పగానే వెళ్ళి తీసుకురా అని అమర్ అంటాడు.
ల్యాప్టాప్లో సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేయగానే మిడ్ నైట్ పాపను తీసుకొని బాగి బయటికి వెళ్తుండడం గమనించిన అమర్, మిడ్ నైట్ పాపను తీసుకొని బాగి ఎక్కడికి వెళ్తుంది, ఏమీ అర్థం కావటం లేదే అని అమర్ అంటాడు. సార్ ఇప్పుడు నాకు గుర్తొచ్చింది సార్, నిన్న నైట్ మిస్సమ్మ నాతో వాళ్ళ నాన్నగారి ఇంటికి వెళ్ళి నాలుగు రోజులు ఉండొస్తానని నాతో చెప్పింది సార్ అని రాథోడ్ చెప్తాడు. మామయ్య వాళ్ళ ఇంటికా? అయినా కూడా నాతో చెప్పకుండా మిడ్ నైట్ అది కూడా బాగి పాపని తీసుకొని అలా ఎందుకు వెళ్తుంది? ఒకసారి మామయ్య గారికి ఫోన్ చేసి కనుక్కో రాథోడ్ అని అమర్ చెప్తాడు. రాథోడ్ లాన్లోకి వచ్చి రామ్మూర్తికి ఫోన్ కాల్ చేస్తూ ఉంటాడు. మనోహరి ఇప్పుడు బాగి రామ్మూర్తి వాళ్ళ ఇంటికే వెళ్తే అమర్ మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకువస్తాడు కదా అని చెంబ అంటే, బాగి ఏం అంత తెలివి తక్కువది కాదు, వాళ్ళ నాన్నగారి ఇంటికి అస్సలు వెళ్ళి ఉండదు అని మనోహరి చెప్తుంది. రామ్మూర్తి ఏదో కవర్ పట్టుకొని రోడ్లో నడుస్తూ వస్తూ ఉంటారు. ఏంటయ్యా రాథోడ్ పొద్దు పొద్దున్నే ఇలా కాల్ చేశావు అని రామ్మూర్తి అనడంతో, సార్ మిస్సమ్మ గారికి ఒకసారి ఫోన్ ఇస్తారా అని రాథోడ్ అంటే, నా కూతురు నా ఇంట్లో ఎందుకుంటుందయ్యా, ఇంతకీ నువ్వెక్కడ ఉన్నావు అని రామ్మూర్తి అంటే, నేను సార్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, మిస్సమ్మ ఇక్కడ లేదు, మీ ఇంటికి వచ్చిందనుకున్నానే అని రాథోడ్ అంటే, ఏం మాట్లాడుతున్నావయ్యా రాథోడ్, నేనే నా కూతురు ఇంటికి వద్దామని బయలుదేరి దారిలో ఉన్నాను, నువ్వు నా కూతురు అక్కడ లేదని చెప్తున్నావేంటి అని రామూర్తి అంటే, అర్ధరాత్రి మిస్సమ్మ పాపం తీసుకొని బయటికి వచ్చినట్లు సీసీటీవీలో రికార్డ్ అయింది సార్, మీ ఇంటికే వచ్చిందని మేమనుకుంటున్నాం అని రాథోడ్ అంటే, అయ్యో ఇక్కడికి రాలేదు, పాపం తీసుకొని నా కూతురు ఎక్కడికి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇంకో సమస్యనా, దేవుడా నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు అని రామూర్తి అంటే, సార్ కంగారు పడకండి సార్ అని రాథోడ్ చెప్తూ ఉంటాడు. నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదయ్యా, నేను ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటానని రామూర్తి ఫోన్ పెట్టేస్తాడు. అయ్యో మిస్సమ్మ అక్కడ కూడా లేదంట అని ఇక రాథోడ్ సార్ సార్ అంటూ లోపలికి పరుగులు పెడుతూ వస్తాడు. మనోహరి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక డైరెక్ట్గా ఏడు సంవత్సరాల తర్వాత మనకు చూపిస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.